సిద్దిపేట జిల్లా గజ్వేల్ సంగాపూర్ రోడ్డులో అయోసీ గ్రౌండ్ పక్కన గర్ల్స్ ఎడ్యుకేషన్ హబ్ దగ్గర నూతనంగా ఏర్పాటు చేసిన బాక్స్ క్రికెట్ అండ్ కోచింగ్ సెంటర్ను ఆదివారం గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఏఎంసీ వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడి పల్లి భాస్కర్ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి మాట్లాడుతూ యువత క్రీడల్లో రాణించాలని క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శరీర దారుద్యం కలిగిస్తాయని గజ్వేల్లో చక్కటి బాక్స్ క్రికెట్ మినీ స్టేడియం ప్రారంభించిన నిర్వాహకులను అభినందించారు విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని ఎంవీపీ హిట్టర్ జోన్ నిర్వాహకులైన నవీన్ వినయ్ ఎంఎస్ యాదవ్ సాయి ప్రకాష్ లను అభినందించి గజ్వేల్ మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు చక్కటి అవకాశమని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మోహన్నగారి రాజు ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్ నాయకులు గాడిపల్లి శ్రీనివాస్ సుభాష్ చంద్రబోస్ శ్రీనివాస్ రెడ్డి వంటేరు కొండల్ రెడ్డి నాగరాజు నేత జంగం రమేష్ గౌడ్ లక్ష్మారెడ్డి ఇక్బాల్ సురేష్ అజ్గర్ సబ్బని నరేష్ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు ఈ బాక్స్ క్రికెట్ ఇప్పుడే ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది నిజంగా ఇసోంటి బాక్స్ క్రికెట్ ద్వారా ఇక్కడ ఉన్న యూత్ పిల్లలందరినీ కూడా ఆటలకు ఆకర్షించే విధంగా ప్రయత్నం చేసి వాళ్ళ వాళ్ళ ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీసి ఇంకా గజ్వల్ ప్రాంతంలో ఇసొంటి బాక్స్ క్రికెట్లు ఇంకా ఎక్కువ వచ్చాయి అంటే మండలకో ఒకటి వస్తే బాగుంటుంది ఎందుకంటే ఈ ద్వారా పిల్లలకు దాని మీద ఆసక్తి పెరుగుతుంది ఆ ఆసక్తే రేపు రాబోయే కాలంలో వాళ్ళకు అట్లీస్ట్ మన గజ్వెల్కు పేరు దాంతోపాటు మన రాష్ట్రానికి దేశానికి పేరు తెచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నం చేయాలి ఎందుకంటే చదువుకుంటే గుర్తింపు వస్తుంది లేకపోతే పైసలు సంపాదిస్తే గుర్తింపు వస్తుంది తర్వాత అన్నిటికన్నా ముఖ్యం ఆటలల్లో అందరికన్నా బాగా వాళ్ళకు చాలా పేరు ప్రతిష్టలు వస్తాయి దాంతో ఇప్పుడు మనం చూస్తున్నాం సచిన్ కానీ కోహ్లీ కానీ వాళ్ళకి ఎంత పేరు ప్రతిష్టలు వచ్చినాయి మరి మన గజ్వేల్ ప్రాంతం నుంచి కూడా అసొంటి పేరు ప్రతిష్టలు తెచ్చుకునే విధంగా వీళ్ళు ఆ చిన్నపిల్లలలో ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీసి వాళ్ళకి ఎంకరేజ్ చేసి ఈ విధంగా మన గజ్వల్ ప్రాంతంలో అందరినీ ఇక్కడ కోచింగ్ సెంటర్ కూడా వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు నేర్పిస్తారట చిన్న తీసుకొని వాళ్ళకి ఏ విధంగా ఆట మీద ఆసక్తి కలిపి క్రికెట్లో నైపుణ్యం సంపాదించే విధంగా కూడా వీళ్ళు చేస్తున్నందుకు ఈ బాక్స్ క్రికెట్ను వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ముఖ్యంగా మీరు అందరూ పైసలు ఇస్తారు కానీ పైసలు ఇవ్వని వాళ్ళని కూడా మీరు ఎం ఎంబీపీ క్రికె బాక్స్ క్రికెట్ గజ్వెల్లో ఏర్పాటు చేయడం జరిగింది అది నవీన్ నిఖిల్ ఎంఎస్ వాళ్లకు గజ్వేల్ ప్రజల తరఫున నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముందుగా ఎందుకనంటే యువతకు చాలా ఇది మంచి అవకాశం దీన్ని ఏ విధంగా వాడుకోవాలనేది యువత పైన ఆధారపడి ఉంది అంటే బాక్స్ క్రికెట్ అనేది చిన్నపిల్లలకైనా మరి అదేవిధంగా వృద్ధుల పెద్ద పెద్దలకైనా ఆడుకోవడానికి చాలా బాగుంటుంది ఇందులో అన్ని రకముల సదుపాయాలు ఉన్నాయి అదేవిధంగా చిన్నపిల్లలకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది మరి అదేవిధంగా గజ్వెల్ ప్రాంత ప్రజలందరూ దీన్ని ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత బాగుంటుంది అని చెప్పేసి నేను తెలియబరుస్తున్నాను ఈ ఏర్పాటు చేసినందుకు మరి నవీన్ కానీ యాదవ్ కానీ గజ్వెల్ పట్టణ ప్రాంత తరపున నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను